ఫ్రెండ్స్, మా గాయత్రికి మూలికి గుచ్చుకుందంట. ఎన్ని సంవత్సరాలు అయింది? 5 నెలలు 6 నెలలు అవుతుందంట. ఇంతవరకు మూలికి తీస్తలేదు. అది లోపల తీ ఏడోది మామ అట్లా నొప్పి లేసా. నువ్వు ఇన్ని రోజులు పెట్టుకొని మాకు చెప్పకుండా ఎట్టున్నాను? అది లోపల ఎట్టగానే ఎట్లుంది తెలుసా? అది లోపల దిగింది అది మొత్తం. తీయ మెల్ల బయటకు.
వాడు ప్రెస్ చేయకు, బ్లడ్ వస్తుంది.
నేను ఏం ప్రెస్ చేస్తానండి. కూసోపోరు బేట, కూసోపోరు, రాసుకోపోరు, హోంవర్క్ రాసుకోపోరు.
ఆ చికెన్ కలిపి రాపో, మాడిపోతుంది.
స్వీట్ చికెన్ కలుపు స్వీట్ పోయి చిన్న పెట్టేసేయి. ఎన్ని రోజులు అయింది చెప్పు నీకు అది గుచ్చుకొని? ఇటు నన్ను చూడు, అటు చూడకు. ఎన్ని రోజులు అయింది? ఎన్ని రోజులు అయింది? 5 months అవుతుందా?
5 years.
5 years? నువ్వు 5 years అంటే సెకండ్ క్లాస్లో గుచ్చుకుందా ఇప్పుడు నీకు అది? మరి అప్పటి నుంచి మాకు చెప్పలేవు మరి ఇన్ని రోజుల నుంచి.
నేనే
ఎవరు గుచ్చిరు? ఈమె గుచ్చిందా? అరే ఈమె గుచ్చిందంటేనే నేను స్కూల్ ఎవరైనా గుచ్చిరేమో అనుకుంటున్నా.
కాదు.
ఎందుకు గుచ్చినావు అట్లా?
కొంచెం తగులుతుందమ్మా.
చూడు చెల్లి, అక్క చూడు, 5 years నుంచి బాధ,
లూజ్ పెట్టు, లూజ్ పెట్టు.
5 years నుంచి నొప్పి వేస్తుందంట. నువ్వు నాటకాలు నాకు ఇన్ని రోజుల నుంచి ఎవ్వరు చెప్పలేరు నాకు. ఒక్క నిమిషం జూమ్ చేస్తున్నాను. ఏది?
ఇగో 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 ఇగో
ఏది? అగో నల్లగా.
ఇగో.
అరే 5 ఏళ్ళు అయిందంటేనే, 5 ఏళ్ళ నుంచి నొప్పి లేదా మమ్మీ నీకు? ఎట్లా ఓర్చుకున్నావు నువ్వు? నేను గట్టిగా వస్తే నొప్పి లేస్తుంది కానీ మరి దొంగ జానది 5 సంవత్సరం కుచ్చి అంత గట్టి కూర్చింది చూడు ఇప్పుడు ఆమెకు. Waste fellow. ఈరోజు దాని టాస్క్ కంప్లీట్ అవుతుంది, టెన్షన్ కూడా. కలిపిన
నెయిల్ కట్టర్ తీసుకురా స్వీట్, ఒకసారి ఈ స్కిన్ కట్ చేద్దాం.
దాన్ని చూస్తే ఏడుస్తావు. ఏడువాకు ఏడువాకు నా చిట్టి తల్లి, ముక్కంత ఎర్రగైంది పాపం, ముక్కు మీద అంతా చెమట వచ్చింది. ఏడుస్తే నిన్నెవరు ఎత్తుకోలేరు, ఎందుకంటే 60 కిలో అయినావు నువ్వు, 50 కిలో అయినావు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. అటు చూడదు, అటు చూస్తే ఏడుస్తావు.
ఉండని ఇట్లనే ఉంచుకుంటావా ఇట్లనే?
ఏ వద్దు మమ్మీ, వద్దు. సెప్టిక్ అయితే చేతి కట్ చేస్తారు. అమ్మో సెప్టిక్ అయితే మమ్మీ తీస్తుంది. మా జర్ర ఆగును. అది అంతా దిగింది చూడు అది.
Come on, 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 come on. అరే అటు చూడకని చెప్తాను, అటు చూస్తాడు. అరే అయిపోయింది, వచ్చేసింది, నాకు వచ్చేసింది, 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 వచ్చేసింది. ఏడవ మమ్మీ, అట్లా చూడొద్దు, అటు చూస్తే ఏడు. వచ్చేసింది, వచ్చేసింది.
వస్తలేదు అది, గట్టి ఉంది, మోపుతలేదు, అది వస్తలేదు.
జర్ర ఓపిక అట్టు మమ్మీ, మమ్మీ తీసేస్తుంది.
పక్క స్కిన్ తీసేస్తే అది వచ్చేస్తుంది కానీ మోపుతలేదు. నా డాక్టర్ దగ్గర తీసుకో, పక్క స్కిన్ అంతా కోసేసి
డాక్టర్ తీస్తే ఇగో ఇదంతా పోస్తాడు ఇప్పుడు.
తీస్తాడు
మమ్మీ అయితే మెల్లగా కాంటది, ఇట్లా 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 అని తీసేస్తుంది.
దాన్ని ఎన్నో ఉంటుంది.
ఫోన్ ఫోన్ ఏడవ మమ్మీ, తీసేద్దాం ఆగు. నేను ఒకసారి ట్రై అయినా, నేను తీసేస్తాను బాధమని.
వద్దు, అది పక్క స్కిన్ అంతా కోసేద్దాం ఫస్ట్. ఇటు పట్టండి
ఒక్కటే తీసేయాలి, గంటకు ఒకసారి తీస్తే నొప్పి వేస్తూనే ఉంటుంది.
ఉందా?
నువ్వు అటు చూడు, అటు చూడు. ఫోన్ చేసే రీల్స్ చూసుకుంటే, ఏ ఫోన్ ఇటు అక్క చెల్లెకి ఫోన్, అక్కకు ఫోన్ చేసే రీల్స్ చూసుకుంటే. ఏ అదే నాటకాలు చేస్తున్నా, గుచ్చాడు చూడు, అక్కకు రక్తం వస్తుంది. ఇటు 5 నిమిషాలు ఆగు, అక్క రీల్స్ చూసుకుంటే అప్పటి మేము అది తీసేస్తాం మురికి. జాను ఇటు జాను.
పట్టుకుంటే నొప్పి వస్తుందా? అయిపోయిందా?
వచ్చేసింది, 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 వచ్చేసింది మామ, జర్ర. ఈ గోరతుంది, ఏ గోర్లు
మరి వదిలేసేయమంట, ఉండనిమంటవా? ఉండనియా?
ఉండని మళ్ళా
ఉండనియా? ఏడుస్తావు ఇట్లనే?
నొప్పి వేస్తూనే ఉంటుంది అది. ఇదే కూడా లోపల ఉంటుంది, బయటికి రావద్దు. జర్రా సేపు ఒప్పుకోవద్దు అంటే బయటికి వచ్చేస్తుంది. వచ్చింది కొంచెం. వచ్చేసింది మామ, జర్ర ఒప్పుకోవద్దు. వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది. ఒక మంచి జర్ర అయింది పాపం.
నువ్వు వదిలేస్తావా అట్లనే?